విలేకరులకు నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడానికి ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా సాయుధ పోరాట చరిత్ర కోసం ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం అనేటటువంటి జరిగింది. గత 15 రోజులుగా తెలంగాణ సాయుధ పోరాట చరిత్రని రెండు మతాల మధ్యలో జరిగిన చరిత్రగా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తున్న మతోన్మాదులకు వ్యతిరేకంగా వాస్తవ చరిత్రని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి సిపిఐ హైదరాబాద్ కౌన్సిల్ తరఫున ఒక బుక్లెట్ 7th booklet release చేయడం అనేటటువంటిది జరిగింది. బుక్లెట్స్తో పాటు ఈ హైదరాబాద్ నగరంలో వివిధ ప్రాంతాలలో అమరుల త్యాగాలు చేసినటువంటి అప్పటి నాయకత్వం ఫోటోలన్నీ కూడా వివిధ పద్ధతుల్లో ఏరియాల్లో పెట్టడం, వాళ్ళను స్మరించుకుంటూ సాయుధ పోరాట చరిత్రని బుక్లెట్స్ పంచుతూ వివరించడం అనేటటువంటి జరిగింది. ట్యాంక్ బండ్పై సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి ముఖ్య నాయకుల ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరిగింది. చరిత్రని ఒకవైపు తప్పుదోవ పట్టించాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి దశలో ఇప్పుడున్నటువంటి యువతరానికి చరిత్ర పైన అవగాహన ఉండాలనేటటువంటి ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా వివిధ పద్ధతుల్లో సాయుధ పోరాట చరిత్రను తీసుకుపోవడం అనేటటువంటిది జరిగింది. ఈసారి మేము 15 రోజుల సంది ఈ హైదరాబాద్ నగరంలో వివిధ ప్రాంతాలలో బుక్లెట్ల ద్వారా, కటౌట్ల ద్వారా, లేదా సోయబుల్లా ఖాన్ ఎక్కడైతే అత్యంత పురాతనంగా చంపబడ్డాడో క్రూరత్వంగా ఆ ప్రాంతంలో కటౌట్ పెట్టి అతన్ని స్మరించుకుంటూ అక్కడ మీటింగ్ పెట్టినప్పుడు, లేకుంటే కోటిలో తుర్రేబాజ్ ఖాన్ గారు నిజాం బ్రిటిష్ సైనికులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి అతన్ని చంపిన తర్వాత భయభ్రాంతుల కోసం ఆ ప్రాంతంలో ఉరిదీయడం అనేటటువంటిది జరిగింది. అలాంటి ప్రాంతాలన్నీ కూడా నిజాంకు వ్యతిరేకంగా ఏ పద్ధతిలో పోరాటం చేశారో వివరించినప్పుడు జనం నుండి చాలా మంది నుండి మంచి స్పందన అనేటటువంటిది వచ్చింది. అసలు సాయుధ పోరాట చరిత్రని వక్రీకరణ జరిగింది, కమ్యూనిస్టులు ఎర్ర జెండా పట్టుకొని పోరాటం చేసినటువంటి చరిత్రని హిందూ ముస్లింగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. వాస్తవ చరిత్ర ఈ బుక్లెట్ల ద్వారా ఉందనేటటువంటి విషయాన్ని ప్రజలు గమనించారు. వచ్చిన యువతరం కూడా ఇది దాదాపు ఆధారాలతో సహా సాయుధ పోరాటానికి పిలిపించినటువంటి రావి నారాయణ రెడ్డి, మఖ్దూం మొహిద్దీన్, బద్దం ఎల్లారెడ్డి, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి హత్యలకు గురైనటువంటి షోయబుల్లా ఖాన్, షేక్ బందగి వాళ్ళ చరిత్ర ఈ పుస్తకంలో చాలా క్లియర్గా వివరించడం అనేటటువంటి జరిగింది.